Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
నమస్తే, welcome to Manam T V. నేను ప్రజెంట్ ఎక్కడ ఉన్నానో తెలుసా? ఓవర్ నైట్లో స్టార్ అయిన ఒక అమ్మాయి ఇంటి దగ్గర అయితే నేను ఉన్నాను. టాలెంట్ ఎప్పుడు ఎవరిని ఎలా ఫేమస్ చేస్తుందో ఎవరికి తెలియదు. కొన్ని సందర్భంలో మన టాలెంట్తో మనం చేసే వీడియోలు చాలా వైరల్ అవుతాయి. సో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు విశాఖ థియేటర్లో ఒక అమ్మాయి వేసిన డ్యాన్స్కి నెట్టింట్లో చాలా వైరల్గా మారింది ఆ వీడియో. ఆ అమ్మాయి పేరు మౌనిక. సో ప్రజెంట్ అయితే నేను ఆ అమ్మాయి ఇంటి దగ్గరే ఉన్నాను. సో ఆ అమ్మాయికి నేను ఇప్పుడు వస్తున్నాను కూడా ఆ అమ్మాయికి నేను చెప్పలేదు. సో చాలా కష్టపడి ఆ అమ్మాయి ఇంటి అడ్రస్ కనుక్కొని ఆ అమ్మాయి ఇంటికి రావడం జరిగింది. ప్రజెంట్ అయితే ఆ అమ్మాయి ఈ ఇంట్లో అయితే ఉంటుందంట. ఒకసారి మనం తలుపుకొడదాం, ఆ అమ్మాయి ఇంట్లో ఉందో లేదో కూడా మనం కూడా ఒకసారి చూసి ఆ అమ్మాయిని కూడా ఇంటర్వ్యూ చేద్దాం. అసలు ఈ అమ్మాయి ఎలా చేయగలిగింది డ్యాన్స్, ఇంత వైరల్గా వీడియో ఇంత వైరల్ అవుతుందని ఆ అమ్మాయి ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేసిందా? ఇలాంటి మరిన్ని విషయాలు ఆ అమ్మాయిని అడిగి ఆ అమ్మాయి మాటలో తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే అమ్మాయి ఇంట్లో ఉందని చూస్తాను. సో అమ్మాయి ఇప్పుడు ఇంట్లో ఉందో లేదో తెలియట్లేదు. డోర్ కొట్టాను, అమ్మాయి ఇప్పుడు ఓపెన్ చేస్తుందో లేదో తెలియదు. ఉన్నారు ఇంట్లో ఎవరున్నారో కూడా తెలియదు. సో ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంతమందిని అడిగేసి నేను రావడం అనేది జరిగింది.
హాయ్.
హాయ్, గుర్తుపడ్డారా?
హాయ్. ఆ! ప్రశాంత్ కదా! ప్రశాంత్ గారు.
హాయ్.
హాయ్ అండి.
అంటే మీ వీడియో నెట్టింట్లో బాగా వైరల్ అయ్యింది.
ఓకే.
అది చూసి చాలా కష్టపడి మీ యొక్క ఇంటి అడ్రస్ కనుక్కొని నేనైతే రావడం జరిగింది.
ఆ! ఆ! వామ్మో! Thank you so much. అయ్యో! షాక్‌లో ఉన్నాను నేను. ఏంటిది?
అవునా?
Sudden surprise.
అంటే మీ వీడియో చాలా వైరల్గా మారింది కదా, సో వైరల్ అయిందని చెప్పేసి మేము కూడా మీ ఇంటికి రావడం జరిగింది.
అవునండి. అవును. ఆ! Thank you so much.
so మిమ్మల్ని కొంచెం చకచక కొన్ని ప్రశ్నలు ప్రశ్నలు వేసి ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నాను.
Thank you. Okay. హ్మ్.
మరి మీరు రెడీయా?
రెడీ అండి. రెడీ. రెడీ.
అంటే చెప్పకుండా వస్తా నేను ఏమనుకోకూడదు.
ఓకే అండి. Okay. Okay. Done.
ఓకేనా? ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు అంటే లవర్స్ డే రోజు రీ రిలీజ్ సినిమా అయినటువంటి ఓయ్ సినిమాలో విశాఖ థియేటర్లో మన ఒక అమ్మాయి అయితే డ్యాన్స్ చేయడం జరిగింది. ఆ వీడియో చాలా వైరల్గా మారింది. ప్రజెంట్ అయితే ఆ అమ్మాయి ఇంట్లో ఉన్నాం, మౌనిక గారు. సో ఆ అమ్మాయి కూడా ఇప్పుడు మనతో ఉన్నారు. ఆ అమ్మాయితో మాట్లాడి అసలు ఈ డ్యాన్స్ ఎలా చేశారు, అసలు వేయాల్సిన అలాంటి విషయాలు ఆ అమ్మాయితో మనం మాట్లాడి తెలుసుకుందాం. హాయ్, ఇందాక ఏమనుకోకుండా చెప్పకుండా మీ ఇంటికి వచ్చేసాం.
హాయ్ అండి. అదే షాక్ ఇచ్చారు. అర్థమైంది నాకు.
అంటే ఓవర్ నైట్లో మీరు ఇలా ఫేమస్ అయ్యారు, ఎలా అనిపిస్తుంది మీకు?
హ్మ్. షాక్‌లో ఉన్నాను నేనైతే. ఇంకా షాక్‌లోనే ఉన్నానసల.
అవునా?
అంటే ఒక్క సాంగ్ వల్ల కదా! సో, అంతా మారిపోయింది. నైట్ నైట్‌కి. సో, అదనమాట.
అసలు
షాకింగ్‌గా అనిపిస్తుంది నాకే. చాలా అన్నీ ట్రోల్స్ చేశారు. వీడియోస్, కమెంట్స్ అన్నీ చూసాను కదా! సో, అంతే. హ్మ్. షాక్‌గా ఉంటది.
అసలు అక్కడ ట్రెడిషనల్ లుక్లో థియేటర్స్లో డ్యాన్స్ చేయడం చాలా హెవీ అయిన డ్రెస్సెస్, అసలు శారీస్, ఆ శారీలో డ్యాన్స్ చేయడం చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి.
సారీ. సారీ. హ్మ్. ఆ! సారీ అండి. హ్మ్.
ఆ డ్యాన్స్లు, ఆ సిందులు మిమ్మల్ని చూసి చాలామంది మిమ్మల్ని చూసి ఆహ్, అందరూ కూడా ఫోన్‌లు పెట్టేసి
<chuckles> హ్మ్. చాలా యెస్. ఆ! చెప్పారు. ఫోన్స్ పెట్టేసి, వీడియోస్ తీసేసి హల్చల్ చేశారసల.
అయినా కూడా మీరు కొంచెం, కొంచెం కూడా మీరు భయపడకుండా అసలు మూవీలో ఇన్వాల్వ్ అయిపోయి అసలు హీరోయిన్‌లా మీరు డాన్స్ చేశారని చెప్పుకోవచ్చు.
హ్మ్. భయపడలేదు. సీ ఆ! <chuckles> Thank you అండి. Thank you so much.
అంత ఇన్వాల్వ్ అయిపోయారు మీరు స్క్రీన్ మీద.
హ్మ్. యెస్.
ఎలా అనిపిస్తుంది అసలు ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా?
ఫోర్టీన్త్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేనస్సల.
అంటే మీరు వెళ్తా నేను
అసల అంటే సీ సారీ అంటే ఆహ్, నేనొక టీచర్‌ని మన నేవీ స్కూల్‌లో.
హ్మ్. ఓహ్! నేవీ స్కూల్‌లో.
ఆహ్, ఆ రోజు ఆహ్, సరస్వతి దేవి పూజుంది.
అవునవును.
అయితే సారీ వేసుకున్నాను. సో, అక్కడికెళ్ళడం, సాంగ్స్ రావడం, డాన్స్ చేయడం అంతా టక టకమని చేసేసారు అంతా కూడానా.
హ్మ్.
సో, అది.
హ్మ్. అంటే ఆ రోజు ఫ్రెండ్స్‌తో వెళ్లి అలా చేయాలనిపించిందా?
ఫ్రెండ్స్‌తో కాదు.
లేకపోతే హ్మ్.
ఆహ్, చెల్లి వచ్చింది.
ఆ!
చెల్లి నేను ఆహ్, వెళ్ళాం అంతే.
హ్మ్.
చెల్లి కూడా వేసింది.
వెళ్లారు. హ్మ్.
బట్ అది రాలేదంతే.
రాలేదు.
ఆ! బయటికి రాలేదు.
మీరు
వెనకెక్కడో ఏసింది. నేను ముందేసాను.
హ్మ్.
సో, అందుకని అలా అయిపోయిందనమాట.
అసలు బేసిక్‌గా టాలెంట్ ఉన్నవాళ్ళు ఏ చిన్న వీడియో చేసినా చాలా బాగా వైరల్ అవుతుంది.
టాలెంట్. చాలా యెస్.
అది మనం చూసిందే.
అవునండి. అవును.
ఎందుకంటే ఇన్‌స్టాగ్రామ్ కానీ ఏ యాప్స్‌లో చూసినా సరే బాగా ఫేమస్ అయిన వాళ్ళందరూ కూడా ఇలా డాన్స్ చేయడం, లేదా సాంగ్ పాడడం, ఏదో ఫన్నీ రీల్స్ ఏదో ఒకటి చేస్తూ ఉంటారు.
ఆ! ఇన్‌స్టాగ్రామ్. హ్మ్. డాన్స్. రీల్స్ చేయడం. యెస్. అవునవును.
ఫేమస్ అవుతారు. సో, మీరు <laughs> అంటే మీరు కూడా ఇలా ఫేమస్ అవుతారని మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా?
మీరు కూడా ఫేమస్ అయ్యారు కదా! ఇంటర్వ్యూ చేసి అది. హ్మ్. అహా!
అంటే ఇంత తక్కువ టైంలో నేనంత ఫేమస్ అవుతానా?
లేదండి. చేయలేదు. చేయలేదు. అస్సల, అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేనైతే.
హ్మ్.
అనుకోలేదు కూడా అసల.
హ్మ్.
అనుకోకుండా అనుకోలేదు సాంగ్‌కి అలా జరిగిందనమాట.
అనుకోకుండా అనుకోలేదు.
<chuckles> ఆ!
ఓహ్! టైమింగ్స్ అది చాలా బాగుంది.
<chuckles> యెస్.
<chuckles> ఆ!
అవును. అనుకోలేదు సాంగ్‌కి అలా జరిగింది.
హుహు. అసలు మీరు నేచురల్‌గానే డాన్సరా? లేకపోతే ఆ సినిమా కోసం ఓహ్!
డాన్స్ టీచర్.
Dance teacher.
Dance teacher.
ఓహ్!
ఆ!
ఏం నేర్పిస్తారు?
Kuchipudi dance teacher.
Kuchipudi dance teacher. Oh!
హ్మ్.
Wow!
హ్మ్. సో, అది. అందుకే అక్కడ ఇంకా సాంగ్ అది వినగానే అలాగా గెంతుతూ ఉంటాను. సో, ఇంకా అది అలాగా అయిపోయింది అంతే.
థియేటర్‌లో.
<chuckles> థియేటర్‌లో అయితే మరీ దారుణంగా అయింది.
థియేటర్స్‌లో.
But okay.
హ్మ్.